నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ప్రధాన అనుచరుడుగా పిలువబడుతున్న గుమ్మల మోహన్ రెడ్డి సార్కు సంబంధించి మనం ఒక చిన్న షార్ట్ చేసినాం. దానికి వచ్చినటువంటి ఫాలోయింగ్ దృష్ట్యా సార్ని ఇంటర్వ్యూ చేస్తూ ఆయన అంతరంగికాన్ని ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే sir, welcome to our channel. Thank you sir, thank you so much. అడగగానే మీరు మాకు అవకాశం ఇచ్చారు. దాదాపు ఇప్పుడు వన్ వీక్ అవుతుంది. Thank you. అయితే కొన్ని విషయాలు ప్రధానంగా మిమ్మల్ని అడగాలనుకుంటున్నాం. సో ప్రస్తుతానికి మీ నేపథ్యాన్ని చెప్పే ప్రయత్నం చేయండి సార్.
నల్గొండ టౌన్కు మున్సిపాలిటీ పరిధిలోని మర్రిగూడ విలేజ్కి మా సొంత గ్రామం. మాది రైతు కుటుంబం. మాది మా ఫాదరు దాదాపు నైంటీ ఫైవ్లో చనిపోవడం జరిగింది. నేను డిగ్రీ చేసేటప్పుడు చనిపోవడం జరిగింది. మా ఫాదర్కు ఉన్నటువంటి ఒకటి రాజకీయంతో పాటు వ్యవసాయం ఉండే మాకు. దాంతోపాటు నేను డిగ్రీ వచ్చేసరికి మా ఫాదర్ చనిపోవడం జరిగింది. అట్లా నేను జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత కోమటిరెడ్డి వెంకట గారు రాజకీయాల కంటే ముందు నేను రెండు వేల ఆరు కంటే ముందు కాంట్రాక్టర్ రామేశ్వరరావు గారి దగ్గర సూపర్వైజర్గా పనిచేయడం జరిగింది.
ఓకే, అంటే మీది కుటుంబ నేపథ్యం political నేపథ్యం అని చెప్పుకోవచ్చా?
మా ఫాదర్ శ్రీనివాసరావు గారి దగ్గర కూడా ఉండేది. మా ఫాదర్ మా ఫాదర్ పేరు గుమ్మల జాన్ రెడ్డి.
ఓకే
ఆయన శ్రీనివాసరావు దగ్గర కూడా పనిచేయడం, congress పార్టీలో పనిచేయడం జరిగింది.
ఓకే,
దాని తర్వాత నేను మధ్య గ్యాప్ ఉండే, దాని దాని తర్వాత మళ్ళీ రెండు వేల నాలుగు నుంచి ఎంట్రీ చేయడం జరిగింది రాజకీయాలకి.
సరే సార్, కూర్చొని మాట్లాడుకుందాం. సో అంటే మీకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారా ప్రథమం లేకపోతే congress పార్టీనా అంటే ఏం చెప్తారు సార్?
నాకు congress పార్టీ అంటే ఇష్టంతో పాటు రాజకీయాలు పరిచయం చేసిన వ్యక్తి కోమటిరెడ్డి వెంకట గారు. నాకు పార్టీ అంటే ఇష్టం, దాంతోపాటు సమానంగా కోమటిరెడ్డి వెంకట గారు కూడా అంతే ఇష్టం.
సో అంటే పార్టీని మీరు రావడానికి కారణమే వ్యక్తిని చూసి వచ్చారు.
అసలు కోమటిరెడ్డి వెంకట సార్ ఫ్యాషన్ అంటారు కదా, వెంకట సార్ అవపడితే ఆయనతో కలిసి మాట్లాడాలనే ఫ్యాషన్ అని ఉంటుంది ఒకటి. ఒకటి రెండు వేల నాలుగు కంటే ముందు ఏమైందంటే రోడ్డు మీద పోతుంటే ప్రతి ఒక్కరు చేయలేపుతుంటారు వెంకట సార్.
ఓకే
ఆ కార్లో పోతుంటే ఇట్లా అని కూడా పోతుంటారు, ప్రతి ఒక్కరు లేపుకుంటూ పోతుంటే పిలిచిండేమని పోయి అటాచ్ అయిన వ్యక్తి నేను.
ఓకే, కూర్చోండి సార్. ఓకే, సో అంటే మిమ్మల్ని కోమటిరెడ్డి మీరు కుడి భుజమా ఎడమ భుజమా, ఫస్టా సెకండా అంటే ఆయనకున్నటువంటి ప్రధాన అనుచరుల్లో?
అంటే కుడి భుజమా ఎడమ భుజమా ఉండదు రాజకీయాల్లో. పని చేసేటప్పుడు నాయకుడు గుర్తించినప్పుడు ఆ పనిని చెప్పే విధానమే కుడి భుజమా ఎడమ భుజమా రైట్ అర్థం చేసుకోవచ్చు ఎవరైనా. కాకపోతే బయట రకరకాల వాళ్ళు పరిచయ చెప్పుకుంటుంటారు, ఈయన రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అని. అది కాదు. ఆడ కోమటిరెడ్డి వెంకట గారు వర్కర్కి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తాడు. దాంట్లో కుడి భుజం ఎడమ భుజం ఉండదు ఈడ రాజకీయాల్లో.
ఓకే ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయినటువంటి విషయం ఏంటంటే మీరు టీవీ నైన్ డిబేట్లో పర్టికులర్గా చెప్పారు, అంటే ఒక జనరల్ ఎలక్షన్లో గెలుపుని ముందుగా అంచనా వేయడానికి కారణం ఏంటి? ఒక యాభై వేల మెజార్టీతోటి ఈసారి గెలవబోతున్నారు కోమటిరెడ్డి గారు అనే అంత ఎక్స్పెక్టేషన్, అంత ధైర్యం ఎలా మీరు తీసుకున్నారు?
అంటే జరిగింది ఏంటంటే గత ఐదు సంవత్సరాల క్రితం ఎలక్షన్ జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగిన తర్వాత కోమటిరెడ్డి వెంకట గారు ఇరవై మూడు వేల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అంతకంటే ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండు, ఒకటిసారి ఇరవై మూడు ఏళ్ళతో ఓడిపోయినప్పుడు ఏమనిపించిందంటే అరే మళ్ళీ కోమటిరెడ్డి వెంకటగా రాడేమనుకోరు అందరు. కానీ ఎలక్షన్ అయినాక మూడు నెలల తర్వాత స్టార్ట్ అయింది. కోమటిరెడ్డి వెంకట ఎక్కడ పోయిండు అనేది నల్గొండ ప్రజలందరూ ఎదురు చూస్తారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తే అప్పుడు కోమటిరెడ్డి వెంకట ఓటేయాలనే నిర్ణయం తీసుకొని వాళ్ళు ఎక్కడ ఇది ఎట్లా తెలిసింది అనేది మీరు కూడా అడగవచ్చు. ఒక విషయం మనం తిరుగుతుంటాం రోడ్ల మీద కావచ్చు, టీ స్టాల్ దగ్గర కావచ్చు, ఫంక్షన్లు కలిసి కావచ్చు, వెంకట సారే బెటర్ అనేది వచ్చింది పబ్లిక్లో. దాన్ని మేము ఏం చేసామంటే వస్తూ వస్తూ మా క్యాడర్ కూడా నిరుత్సాహపడకుండా పడుతున్నారు. యాక్చువల్గా వెంకట సార్ లేకుండా అసలు ఎటువంటి కాన్స్టిట్యున్సీ గవర్నమెంట్ లేదు, వెంకట సార్ లేడు ఇక్కడ. ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే కూడా లేనప్పుడు మా వాళ్ళందరికీ అర్థమైంది, మేము కసిగా పనిచేయాలి, ప్రతి బూత్ లెవెల్లో ఓటింగ్ ఎలా చేయించుకోవాలి దాని మీద ఒక ఇదే ఎమ్మెల్యే ఫంక్షన్లో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. పవన్ మల్లాది గారు వచ్చింది ఇక్కడికి ట్రైనింగ్ క్యాంప్కు.
అంటే ఈ ఈ స్థాయిలో ఒక
యాభై వేల గురించి మీకు చెప్పబోతున్నా. యాభై వేల గురించి అనే మాట ఎందుకు గట్టి చెప్పాలంటే ఇక్కడ పవన్ మల్లాది గారు ట్రైనింగ్ క్యాంప్ పెట్టాం ఒకటి మేము, అది నేనే మొత్తం పూర్తిగా నేను తీసుకొని కోమటిరెడ్డి వెంకట గారు ఆరు ఆరు గంటలు ఇదే ఫంక్షన్లో వెయిట్ చేయడం జరిగింది.
ఓకే
అంటే మీటింగ్ అంతసేపు జరిగింది. అప్పుడు చెప్పిన మేము ఎట్టి పర్సెంట్ యాభై వేలు తగ్గదు, దాని పర్సంటేజ్ ఏ ఏ రకంగా మేము వస్తుంటే ప్రతి బూతుల్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఓటింగ్ కావాలి మాకు.
ఓకే ఓకే
ప్రతి బూతులో యావరేజ్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ వస్తే కంపల్సరీ యాభై వేలతో గెలుస్తానని మాకు నమ్మకం. అదే టీవీ నైన్ డిబేట్ చెప్పడం జరిగింది.
ఓకే ఈ యాభై వేల మెజారిటీ అనేది ఆ తర్వాత కూడా వచ్చింది, అందరూ చూసినటువంటి విషయమే. దీని వెనకాల ప్రధానమైనటువంటి మూడు విషయాలు మిమ్మల్ని అడగదలుచుకున్నాం. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల నియంతృత్వం కారణంగా ప్రజల్లో వ్యతిరేకతన, లేక అభివృద్ధి లోపమా, ఇక్కడ ప్రజలకు టచ్లో వస్తున్నటువంటి విషయమా కోమటిరెడ్డి గారు?
విషయం ఎట్లుంటే ఫస్ట్ నియంత్రిత ధోరణి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తుంటే వాళ్ళు చెప్పిందే వేదం, ఏ పని చేయాలన్నా వాళ్ళ ఇష్టారాజ్యం, ప్రజలకు సంబంధం లేకుండా వాళ్ళ ఇష్టం.
Okay
ఒకటే మెయిన్ రోడ్ ఇక్కడి నుంచి బైపాస్ నుంచి మొదలు పెడితే కలెక్టర్ ఆఫీస్కి రోడ్డు తీసుకున్నారు.
ఓకే
ఈ ఒక్క రోడ్డు తీసుకున్నంత వల్ల దాని మీద రోడ్డు మీద పోయే ప్రజలందరూ లోకల్గా అందరూ ఉంటారు, అన్ని వర్గాల ప్రజలు ఉంటారు, అన్ని జిల్లాల ప్రజలు ఉంటారు, రాదారు. కాబట్టి పోయేటప్పుడు విలేజ్ పోయినప్పుడు ఒక గ్రామ వార్డు పోయినప్పుడు తెలిస్తే ఏంటంటే అక్కడ డెవలప్మెంట్ ఏమైందని చూసుకుంటారు ఎవరైనా.
ఓకే
రోడ్ మెయిన్ రోడ్తో పాటు డెవలప్మెంట్ పక్క పక్క బజార్ కూడా కావాలి.
okay
దీన్ని మేము వెనక పోతే దీనిలో రెండు వేల పద్నాలుగులో మేము రోడ్ వేయడం జరిగింది, వెనక బజార్, ఇదే Pittampalli వే రోడ్.
okay
ఇంతవరకు దాని మీద కనీసం బీటీ రోడ్ మీద మట్టి పోసిన దాఖలు కూడా లేవు.
ఓకే
పోస్తే మట్టి పోస్తారు వాళ్ళు బీటీ రోడ్ మీద, ప్యాచ్ చేసాము మట్టి అంటే అదంతా ప్రజలు గమనించి ఈసారి కోమటిరెడ్డి వెంకట గట్టి పరిస్థితులు గెలిపిస్తానని అదొకటి. రెండోది అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు, ఇక ఆయన ఏం చెప్తుంది, ఒక నిరంతరం లోకల్ ఉంటున్నాను ఒక పేరు తప్ప మీకు అదొక అవకాశం తీసుకోవాలి తప్ప ఆయన ఏది చేసినా ఆయనే చేయాలి.
ఓకే ఓకే
ముహూర్తం పంతులు గారు ముహూర్తం పెట్టిన మ్యారేజ్ ఎట్లా జరుగుతుందో ఆయన వెళ్తేనే ముహూర్తం, ఆయన వస్తేనే పని చేయాలి. ఆ రకంగా మూఢనమ్మకాలతో పోయి ముందు పోయి నేను రాజును మంత్రులు లెక్క అంటే సినిమా డైలాగ్ ఉంటారు కదా, నేనే రాజు నేనే మంత్రి లెక్క ఆయన ఏది చెప్తే అది వేదన ఉంటున్నాను. అది ప్రజలు గమనించి ఆయనకు గుణపాఠం చెప్పారు. మళ్ళీ కోమటిరెడ్డి వెంకట గారు మీద బాగా ఆశలు పెట్టుకోరు.
ఓకే.
ఎందుకు పెట్టుకోరు అంటే ఈయన గెలిస్తే ఈ ప్రాంతం గతంలో కూడా నేను చూసినాం, ఇంకా గవర్నమెంట్ వచ్చింటే దీనికి ప్రభావ మినిస్టర్ అవుతాడు, మినిస్టర్ అయితే మనం మన ప్రభావ ప్రాంతం బాగుంటుందనే ఉద్దేశం మీద చేయడం జరిగింది.
ఓకే. సో పార్టీని బలోపేతం చేసినటువంటి గుమ్మల మోహన్ రెడ్డి గారే పార్టీ నుంచి కొంతమంది బీసీ నాయకులు వెళ్ళిపోయినట్టుగా చెప్తారు ప్రజలు. కొంతమంది బీసీ నాయకులు పార్టీకి దూరమయ్యారంటే అది గుమ్మల మోహన్ రెడ్డి గారే ప్రధాన కారణం అని కూడా అనుకుంటున్నటువంటి సందర్భం ఉంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, ఓసీ నాయకులు ఉంటారు. నా ఎమ్మటి ఉంటే వాళ్ళందరూ మీరు చూడండి, నా ఎమ్మటి నలుగురు ఐదుగురు ఎక్కువ రెగ్యులర్ ఉంటారు.
ఓకే.
అలా ఎస్సీ వాళ్ళు ఉంటారు, బీసీ వాళ్ళు ఉంటారు, రెడ్డి ఒకరు ఉంటే అన్ని కులాలు ఉంటారు. నేను కులానికి మతానికి ఉండదు నా సిస్టమ్. మైనార్టీ వాళ్ళు ఉంటారు నా ఎమ్మటి, అంటే కులాలు మతాలు ఉండదు నా దగ్గర.
ఓకే.
నేను ఒకటే గమని చెప్తా, మనం నిజాయితీగా ఉండాలి, నిజాయితీగా పనిచేయాలి. కులం మీద దానికి మనం చెప్పుండేందుకు కులం అక్కడ వస్తుంది తప్ప ఈ రాజకీయాలు కులాలు ఉండవు.
Okay.
మంచి చెడు ఉంటుంది రాజకీయాల్లో. దాన్ని నా వల్ల వెళ్ళిపోయారంటే, నేను నా వల్ల వెళ్ళిపోయారంటే నా వాళ్ళు చేసే ఏదైనా చిన్న పొరపాటు వల్ల నేను ఒకటి అడుగుతా వాళ్ళకి ఎప్పుడైనా.
ఓకే.
దానికి ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్పాలి. ఈ కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగాలు ఉంటాయి కొన్ని. ఈ కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగాలు ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ప్రతి ఒక్కరు లక్ష రూపాయలు యాభై వేల రూపాయలు తీసుకుని ఉద్యోగం ఇప్పిస్తాను చేసుకుంటారు. ఈ తీసుకున్నప్పుడు నేను వాళ్ళని వ్యతిరేకిస్తా, అది మనం చేసే తప్పు, అది మనం తప్పు అట్లా చేయకూడదు, ఇస్తే ఫ్రీ ఇప్పించాలి ఏదైనా. ఆ తప్పు అనేది విషయాన్ని నేను బయటికి చెప్తానే ఉద్దేశం, కోమటిరెడ్డి వెంకట గారికి చెప్తున్న ఉద్దేశం అభద్రతా భావంతో నా మీద ఒక మా ఎలిగేషన్ పెట్టి ఈయన మోహన్ రెడ్డి అంటే కరెక్ట్ కాదు, ఈయన మంచోడు కాదు అంటారు.
Okay.
అసలు నాతో మాట్లాడితే వాళ్ళకి తెలుస్తుంది నేను కరెక్టా కాదని వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు. కాకపోతే బయట చెప్పేస్తే నమ్ముతారు. ఆ నమ్మడాన్ని నమ్మితే ఈరోజు నేను రాజకీయాలు ఇరవై ఏళ్ళ కింద నేను పదిహేను ఏళ్ళ జెడ్పీటీసీ పోయి పది దాదాపు పదిహేను ఏళ్ళ కింద జెడ్పీటీసీ అయిపోయినప్పుడు నేను రాజకీయాలు ఉండగలుగుతానా?
ఓకే. ఓకే. అవును.
ఉండలేము. అంటే నేను చేస్తే అదే మన ఉదాహరణకి మీకు ఒక విషయం చెప్తా. కోమటిరెడ్డి వెంకట గారు నేను అనుచరుడు అంటారు మీరు, ఆయన ప్రధాన అనుచరుడు రైట్ లెఫ్ట్ అంటారు. కానీ నన్ను ఆయన ఉంచుకోడు కదా నేను తప్పు చేసినట్టయితే. నన్ను వెళ్ళిపోయినా నీతో వద్దు, నీ వల్ల నాకు అందరి పోతుంటారుగా.
ఓకే.
నాకు నేను అనే వ్యక్తిని ఎవరికి చెడు చేయొద్దు, మంచి చేయకున్నా బాధలే కానీ ఆ మాటకు వాళ్ళకి నచ్చదు.
ఓకే. సో మొత్తానికి మీ జీవితంలో ఓటములు వైఫల్యాలు ఉన్నాయా అంటే ఏం చెప్తారు? గతంలో?
ఓటమిలో గతంలో అనుకోకుండా నాకు జెడ్పీటీసీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు అనుకోని విధంగా గెలవడం జరిగింది. మా కోమటిరెడ్డి వెంకట నా మీద నమ్మకం పెట్టుకుని గెల ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రజలు ఆయన మాటకు ఓటేసి నాకు నేను తెలియకుండా ఓటేసారు.
ఓకే.
దాని తర్వాత నన్ను నమ్మి కోమటిరెడ్డి గారు మా బాబాయ్ మా మిసెస్కి మున్సిపల్ చైర్మన్ ప్రకటించడం జరిగింది. అది ఓడిపోయి ఉండొచ్చు, అందరూ అంటుంటారు నన్ను, నువ్వు నువ్వు గెలవలే కానీ పక్కలో గెలిపిస్తున్నావు అంటావు, నువ్వు గెలవలేగా అంటారు. మనం పక్కలో సాయం చేసేది వేరే, మనకు శత్రువు ఉండేది మనకు తెలియదు, వెనక నుంచి ఉండేది.
ఓకే.
దానిలో భాగంగా మున్సిపల్ ఎలక్షన్ రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇచ్చిన తర్వాత మా మిస్సెస్ రాజకీయాలు అంటే అసలు ఇష్టం లేదు ఆమెకి. కానీ కోమటిరెడ్డి వెంకట నన్ను నేను చేసే వర్క్ను బట్టి వీళ్ళ వీళ్ళకు ఈయనకే ఇవ్వాలి, ఈయనకి అవకాశం లేదు కాబట్టి వాళ్ళ కుటుంబానికి వెళ్ళాలనే దాని మీద ఉండేదానికి ఉన్నప్పుడు ఇలా జరిగింది ఏంటంటే నేనేమో అందరికి గెలవాలని తిరుగుతున్నా తిరుగుతున్నా పార్టీలో, నన్ను ఓడకూడదు, మా మిస్సెస్ ఓడగొట్టాలని వాళ్ళందరూ తిరుగుతున్నారు.
ఓకే. ఓకే.
దాంట్లో నేను ఓడిపోవడం జరిగింది. అది నేను ఓడిపోయినట్టు అనుకోను, అది నా మంచికే అనుకుంటా. ఎందుకంటే ఏదైనా మన మంచికి అనే దానికి ఓడిపోతేనే క్లారిటీ ఉంటుంది రాజకీయాలు.
సో అంటే మీరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రధాన వర్గాలు కూడా ఇక్కడ అనుచర గణం కూడా ఉంది, ప్రధాన వర్గాలు ఉన్నాయి, రాజకీయ వైరుధ్యాలు ఉన్నట్టుగా చెప్పుకోవచ్చా మీ మధ్యలో?
ప్రధాన వర్గాలు ఇద్దరు వ్యక్తులకు కొంతమంది మా దగ్గర సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు ఉంటారు. వాళ్ళకు ఇద్దరు వ్యక్తులు డివైడ్ చేస్తారు. ఫస్ట్ నువ్వంటే ఆయనకు పడదు, ఆయన అంటే నీకు పడదని కొద్దిగా చిన్న చిన్న మనం పిచ్చపాటి మాట్లాడుకునేది కూడా అవతల చెప్పి మనస్పర్ధలు తీసుకొచ్చుకొని వర్గాలు ఏర్పాటు చేసుకునేది వాళ్ళే. కానీ మా మధ్యలో ఎక్కడ లేవు.
సో ఉమ్మడిగా అందరూ ఒకటే.
కోమటిరెడ్డి వెంకట గారే నాయకుడే, ఆయన నాయకత్వం మేము పనిచేస్తున్నాం, మాకు వర్గాలు ఉండవు ఇక్కడ.
ఓకే. సో ఏ రోజైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దగ్గర పనిచేస్తున్న సందర్భంలో బాధపడ్డ సందర్భాలు ఉన్నాయా?
బాధపడ్డది ఉంది. ఎట్లుంటుంది చెప్పండి.
చెప్తారా మీరు? మీ
దాంట్లో ఏం బాధపడ్డదంటే వ్యక్తిగతం కాదు. నేను మున్సిపల్ ఎలక్షన్ మా మిస్సెస్ ఓడిపోయిన తర్వాత, అప్పుడు ఓడిపోయిన తర్వాత కొద్దిగా పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది ఉంటాయి. దాని తర్వాత political కూడా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది తిరగడం. నేను నా మా మిస్సెస్ ఓడిపోయిన తర్వాత అయినటువంటి చైర్మన్ వాళ్ళ హస్బెండ్ కానీ కావాలని నా మీద వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టినట్టు వెంకట సార్ నన్ను పట్టించుకోలేదు.
ఓకే
ఒక రెండు మూడు నెలలు ఆయన దగ్గర కూడా పోలేదు, కానీ పక్కకు పోలేదు నేను.
ఓకే
ఆ బాధపడ్డా కానీ అది అది తాత్కాలికమే నా లెక్కల.
ఓకే.
అంతే.
సో మీ బాండింగ్ని మరింత పెంచిందనే చెప్తారు అది.
నా
ఓకే. రాజకీయంలో మీరు స్పెసిఫిక్గా చూస్తున్నప్పుడు మీ చుట్టూ ఎక్కువ యువతే కనిపిస్తుంది, మీ అనుచర గణంలో ఎక్కువ యువతనే ఉన్నది. అంటే ఎందుకు వాళ్ళకు మీరు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడానికి కారణం ఏమై ఉంటుంది?
యువజన congress అధ్యక్షుడిగా రెండు వేల ఏడులో నేను జిల్లా ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరిగినప్పుడు నన్ను ఆ రోజున్న పరిస్థితుల్లో నాకు జిల్లా ప్రెసిడెంట్ రావడానికి కారణం మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే. అప్పుడున్న పరిస్థితుల్లో సూర్యాపేట ఉండే మనకి, భువనగిరి నుంచి ఆస్పిరెంట్ ఉంటూ నల్గొండ నుంచి నేనున్నా. అంతమందిని కాదని నాకు ఇప్పించినప్పుడు యువజన కాంగ్రెస్సే congress పార్టీకి వెన్నుముక.
ఓకే
ఆ యువజన congress అనేది లీడర్ ఎవరైతే తయారవుతారో వాళ్ళే congress పార్టీని నడిపించే నాయకులు అవుతారు వచ్చే రోజుల్లో. వాళ్ళని తయారు చేయాలనే తాపత్రయమే నా తపన. దాంట్లో నాకు ఎక్కువ వాళ్ళకే ప్రియారిటీ ఇస్తుంటా.
ఓకే
సీనియారిటీ గౌరవించుకుని, సీనియర్ నాయకులు గౌరవించుకుంటేనే యువజన congress ఎక్కువ ఇచ్చినట్టయితే వాళ్ళకి వాళ్ళకి అవకాశాలు మెండుగుంటాయి. రాబోయే రోజుల్లో లీడర్షిప్ ఎక్కువ బాగు స్ట్రాంగ్ ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. సో మీరు నమ్ముకున్నటువంటి ఇరవై సంవత్సరాల ఈ పార్టీ, ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ పార్టీ, మాది స్పెసిఫిక్గా నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఛానల్స్ మాయి.
మీరు వచ్చిన ఈ నాలుగు నెలల్లో congress ప్రభుత్వం ఏం చేసింది నిరుద్యోగులకని ఒక సూటి ప్రశ్న అడిగితే మీరేం సమాధానం ఇస్తారు?
నాలుగు నెలల్లో చేసింది మూడు వందల పదిహేడు జీవో ఉంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చింది, ఇష్యూ చేసింది. వాళ్ళు ఏం చేశారంటే పది జిల్లాలను ముప్పై మూడు ముప్పై ఒక్క జిల్లా చేశారు ఫస్ట్. దాని తర్వాత ముప్పై మూడు జిల్లాలు చేశారు. ఒక ముప్పై మూడు జిల్లాలలో కొన్ని జిల్లాలు చూస్తే ఒక ఆర్డీఓ ఆఫీస్ పరిధి ఉండే కంటే ఎక్కువ జిల్లా పరిధి ఉంది, దానికి తక్కువ పరిధి జిల్లా ఉంటుంది.
ఓకే,
అంటే ఒక ఆర్డీఓ పరిధి అంటే మామూలుగా రీజనల్
సో అంటే మీరు జిల్లాల బైఫర్కేషన్ని వ్యతిరేకిస్తున్నారు.
పక్కా వ్యతిరేకించాలి. ఎందుకంటే మనకున్నాయి పది జిల్లాలు ఉన్నాయి. పరిపాలన సౌభాగ్యం సౌభాగ్యం సౌజన్యం కొరకు సౌలభ్యం కొరకు మనం ఏం చేస్తామంటే పదిహేడు జిల్లాలు చేయాలి పార్లమెంట్ పరిధిలో.
సౌలభ్యం. అవును. ఓకే ఓకే,
అది చేస్తే బాగుండేది వీళ్ళు. దాంతోపాటు మల్టీ జోన్లు తీసుకొచ్చారు, జోనల్ వ్యవస్థ మల్టీ మల్టీ జోనల్ వ్యవస్థ తీసుకొచ్చారు.
జోనల్ వ్యవస్థ, మల్టీ జోనల్ వ్యవస్థ, సో ఇవన్నీ కూడా మెరిటోరియస్.
ఆ జోనల్ అవి అవి దాని ప్రకారంగా ఏమైందంటే వీళ్ళకి అప్పుడు ఉన్న మనం మన ముఖ్యమంత్రి గారు ఏం చేశారు, కేసీఆర్ గారు, ఆయన ఏం చెప్తుంది కదా ఇక అని చెప్పి మనం మన ఉద్దేశం ఏంటంటే తెలంగాణ వచ్చిందే ఏర్పడ్డదే నిధులు నియామకాల గురించి వచ్చింది, నిరుద్యోగం వాటర్ సమస్య గురించి వచ్చింది.
అవును అవును అవును.
అయితే విధులు దాని మీద వచ్చింది, ఉద్యోగాల దాని మీద వచ్చినప్పుడు మనం పదేళ్ళు ఉద్యోగాలు ఇవ్వకుండా వీళ్ళు ఆపుకుంటా మళ్ళీ ఇది తీసుకొచ్చు, జోనల్ వ్యవస్థ తీసుకొచ్చి తీసుకొచ్చినప్పుడు ఎట్లా ఎట్లా ఉంటుందంటే పరిస్థితి అక్కడ ఇక్కడ షెఫిల్ అవుతారు.
ఓకే, జోనల్ వ్యవస్థలు.
ఉదాహరణకు ఒక అటెండరు, ఒక సెక్రటరీనో ఒక వాళ్ళు పోయి జోనల్ వ్యవస్థలో ఇక్కడి నుంచి పోయి రాజాపేట దగ్గర పనిచేస్తారు. వాళ్ళ హస్బెండ్కు హెల్త్ బాగుంటుంది ఇక్కడ, ఆమె స్థాయి ఏంటంటే సెక్రటరీ మామూలు పోస్ట్ ఆఫీస్లో.
ఓకే,
ఆ సెక్రటరీ పోస్ట్ ఉన్నప్పుడు గ్రేడ్ ఫోర్ వాళ్ళు అక్కడ ఎగ్జాంపుల్ అక్కడ పోయి పని చేయాలంటే అప్ అండ్ డౌన్ చేసుకోలేరు, అక్కడ ఇల్లు కట్టుకోలేరు వాళ్ళు పోయి, ఇక్కడ ఉన్న ఇల్లు వదులుకోలేరు.
సో ఈ ఓకే
అంటే దీనివల్ల ఎవరికి నష్టమవుతుందంటే కామన్ కామన్ మ్యాన్ అందరూ మన ఎంప్లాయీ వ్యతిరేకతగా వచ్చింది trs ప్రభుత్వం మీద. ఏంటంటే దానివల్లనే congress పార్టీకి మీరు చూడు పోస్ట్ ప్లస్ బాగా ప్లస్ అయింది మీకు.
కొంత ప్లస్ అయింది. ఓకే ఓకే,
దాంట్లో టీచర్ కూడా టీచర్ కూడా ఉపాధ్యాయులు కూడా బాగా
సో ఇది మీరు ఉద్యోగుల ప్రభుత్వమా, నిరుద్యోగుల ప్రభుత్వమా, రైతుల ప్రభుత్వమా అంటే ఏం చెప్తారు?
అన్ని వర్గాల ప్రభుత్వం congress పార్టీ, అన్ని వర్గాలకు సంబంధించి ఉద్యోగులకు పక్షపాతం ఉంటుంది, రైతుల పక్షపాతం ఉంటుంది, నిరుద్యోగుల పక్షపాతం. నిరుద్యోగులు కూడా ఎట్లుంటుందంటే రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు, గ్రూప్ వన్ పోస్టు మూడు సార్లకి రెండు సార్లు క్యాన్సిల్ అయింది. దాంట్లో మా బాబు కూడా ఉండు, రెండు సార్లు సెలెక్ట్ అయ్యాడు.
ఓకే
నిరుత్సాహపడిపోతాడు. ఓ నియర్ కష్టపడిన తర్వాత నిరుత్సాహపడ్డప్పుడు మనం ఏం చేస్తాం అంటే వాళ్ళ మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది.
ఓకే
అదే కా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే డేట్ అనౌన్స్ చేసి చెప్పిండు, గ్రూప్ వన్ ఎప్పుడు ఇస్తాం, గ్రూప్ టూ డేట్ ఎప్పుడు ఇస్తాం, గ్రూప్ త్రీ ఎప్పుడు ఇస్తాం అని చేసుకుంటూ మొన్న జనవరి ముప్పై ఒకటి నాడు ఏడు వేల మంది పోస్టులకి, నర్సు పోస్టులకి ఒకే దగ్గర ఎల్బీ స్టేడియంలో ఉద్యోగులకు నియామక పత్రాలు జరిగింది, అపాయింట్మెంట్ చేయడం.
ఓకే ఓకే, అందరు కూడా అపాయింట్మెంట్స్ ఇచ్చేసారు. ఓకే
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది నియంత్రణ కాదు, congress ప్రభుత్వం అన్ని పక్షాలు. ఇవాళ మీరు చూడండి పోలీసు దాకా ఉద్యోగులు చూద్దాం, ఫార్టీ సిక్స్ జీవో గురించి మీరు దాని గురించి ఎంత అంటే హైదరాబాద్లో ఉండి మనందరు నల్గొండ వాళ్ళు కావచ్చు, కరీంనగర్ వాళ్ళు కావచ్చు, ఖమ్మం కావచ్చు, మహబూబ్నగర్ వాళ్ళు కావచ్చు, అందరూ ఉస్మానియా యూనివర్సిటీ, దిల్సుఖ్నగర్, మన అమీర్పేట ఇక్కడ ఉండి చదువుకుంటారు ప్రతి ఒక్కరు.
ఓకే, అవును. ఓకే.
చదువుకున్నప్పుడు ఏం చేస్తామంటే మనం అన్ని రాష్ట్రం మొత్తం ఒకటే ఉంటాయి, ఎక్కడ మెరిట్ వస్తే వాళ్ళకి ఉద్యోగం వచ్చింది. ఈ జోన్ మల్టీ జోనల్ జోనల్ తీసుకొచ్చినాక నల్గొండలో పోటీ పడుతున్న మూడు వేల మంది ఉంటే హైదరాబాద్లో పోటీ పడుతున్న వెయ్యి మంది ఉంటారు.
ఓకే.
అక్కడ వెయ్యి పో పది ఉదాహరణకి రెండు వందల కట్టా పెట్టిన అనుకుందాం మనం. కట్టా పెట్టినప్పుడు వాళ్ళకు వంద పోస్టులు మిలుగుతున్నాయి, నల్గొండకు వస్తే వాళ్ళకు వెయ్యి మంది మిలుగుతున్నారు పోస్ట్ వాళ్ళకు.
ఓకే
దానివల్ల ప్రజలకి కానీ మనం చేసేది నిరుద్యోగులు కానీ ఉద్యోగాల కొరకే చేసిన దాన్ని కేసీఆర్ గారు తుంగలో తొక్కిరు. ఇది మల్కీ రూల్ కాంచి, మల్కీ ఉద్యమం కాంచి అప్పటి నుంచి అప్పటి నుంచి జరుగుతుంది ఉద్యోగాలు నియామకాల గురించి.
okay okay
అంటే మన జోనల్ వ్యవస్థ కావచ్చు, త్రీ వన్ జోనల్
వాళ్ళని పట్టించుకోవడం అనేది కొద్దిగా వదిలేసినట్టుగా కనిపిస్తుంది. వచ్చినట్టు దేనికోసమైతే
అనేది. మీకు ఒక విషయం ఏంటంటే congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాలుగు నెలలు అయింది ఇప్పటికి. ఇల్లు వన్ మంత్ ఎగ్జాక్ట్లీగా కోడ్ వచ్చింది, మూడు నెలలు.
ఓకే.
ఈ మూడు నెలల ఆయన చేసిన చ చిట్టా ఎంత ఉందంటే కోట్ల రూపాయల పెండింగ్ ఉన్నాయి గవర్నమెంట్ బిల్స్ ఇచ్చేయి, అవన్నీ సరి చేయాలి.
ఓకే.
దాంతోపాటు ఒకటో తారీఖు ఉద్యోగాలు జీతాలు అనేది ఒక రేవంత్ రెడ్డి గారి తపన, congress పార్టీ ప్రభుత్వం ఆలోచన. congress పార్టీ విధానం ఏంటంటే ఫస్ట్ పనిచేసే వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి.
ఓకే
ఇప్పుడు జీతం మన నెల రోజులు కష్టపడిన తర్వాత వాళ్ళు ఈఎంఐ కట్టాలి, హౌస్ లోన్ కట్టుకోవాలి.
ఓకే.
పదో తారీఖు ఇచ్చిన అనుకోండి జీతాలు, వాళ్ళకు పది రోజులు ఇంట్రెస్ట్ పడుతుంటుంది, వాళ్ళకు స్కోర్ కూడా సివిల్ స్కోర్ కూడా పడిపోతుంటుంది.
అవును. ఓకే. పడిపోతుంది.
ఇవన్నీ గమనించి ముఖ్యమంత్రి గారు అన్నీ చేస్తుండ్రు. ఒకటి రోజు అల్లావుద్దీన్ దూతో దిగలే చేయలేడు ఎవరు కూడా, చేసే సాగుతుంటుంది ప్రక్రియ.
ఓకే. గుమ్మల మోహన్ రెడ్డి గారు ముక్కుసూటి వ్యక్తి, ఏదున్నా ముఖం మీద మాట్లాడడం వల్ల చాలామంది దూరం అవుతున్నారు అనే ఒక పేరున్నది దీనిపైన.
ముక్కుసూటి అనే దానికి నేను ఒప్పుకోను. ఎందుకు ఒప్పుకోనంటే ముక్కుసూటి అనేది నిజం మాట్లాడతాను నేను, అబద్ధం చెప్పడం రాదు నాకు.
ఓకే.
అబద్ధం ఎప్పుడు చెప్తా అంటే మనం ఆకలైనప్పుడు తినడానికి కావాల్సినప్పుడే అబద్ధం ఆడాలని నా ఉద్దేశం.
ఓకే.
మిగతా అప్పుడు అబద్ధం ఆడద్దు. ఈ పని అవుతుంది, ఈ పని కాదు, ఇది ఇస్తా, ఇది ఇయ్యను, ఇవన్నీ నిజంగా డైరెక్ట్ చెప్తారికి ముక్కుసూటి అంటారు.
ఓకే.
అది కాదు. నేను ఏదున్నా ముందర చెప్తే ఈ పని కాదని చెప్పినప్పుడు వాళ్ళు అంత దూరం నుంచి వస్తే నువ్వు నన్ను అంటుంటారు మా వాళ్ళందరూ, అన్న అట్లా డైరెక్ట్ చెప్పడం తప్పు కదా అంటే, నేను ఇప్పుడు చెప్పలేను అనుకో, రేపు రమ్మంట, రేపు రమ్మన్నప్పుడు నేను కలవను వాళ్ళకి, రేపు ఇవి రా ఈరోజు రావాలి రేపు రావాలి, కాని పని కాని చెప్పినప్పుడు మనం అట్లా అనుకుంటాం.
ఓకే.
అనుకోని మనం ఏం చేయలేము దానికి. మనం ఒకటే క్లారిటీగా ఉండాలి మనం.
ఓకే.
ఇది ఇప్పుడు కాకుండా తర్వాత అక్కడ వస్తుంది నా నమ్మకం అది.
ఓకే. ఇరవై సంవత్సరాల నుంచి పార్టీని కానీ వ్యక్తిని కానీ మినిస్టర్ కోమటిరెడ్డి గారిని నమ్ముకున్నటువంటి గుమ్మల మోహన్ రెడ్డి ఇప్పటికి కూడా ఒక సాదాసీదాగా ఖాళీగానే ఉన్నారు, ఎలాంటి పదవి లేకుండా.
నేను ఖాళీగా లేనే నిన్ను నా నా పని నా పని నేను చేస్తున్నా.
ప్రభుత్వం నుంచి ఏదైనా అవక
నా పని ఏంటంటే నేను టౌన్ ప్రెసిడెంట్ ఉన్నా, నాకు పార్టీ పోస్ట్ ఇష్టమని చెప్పిన.
ఓకే.
యువజన congress అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను జెడ్పీటీసీ కంటే ఎక్కువ తృప్తి పడ్డది యువజన congress అధ్యక్షుడిని తృప్తి పడ్డా. అంటే రా పని చేస్తే దాని ఆ పని ఎట్లుంటుందంటే పని చేసుకుంటా పోతే పదవి అవసరం లేదు.
ఓకే. పార్టీకి పని చేసుకుంటూ పోతారు, ఎలాంటి పదవులు అవసరం లేదా?
పదవి అనేది ఎప్పుడంటే మనం అనుకుంటే రాదు. మనకు నాకు ఆల్రెడీ మున్సిపల్ చైర్మన్ మా మిస్సెస్కి ఇవ్వడం జరిగింది, ఇచ్చినప్పుడు ఓడిపోయాను. దాన్ని ఓడిపోవడం కారణంలో వేరే విషయం.
అనుచరుడైనటువంటి గుమ్మల మోహన్ రెడ్డి గారికే ఏం న్యాయం జరగలేదు, ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది?
చాలామంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక దాన్ని ఏమంటారు కంపెనీ, political లీడర్స్ తయారంటే కంపెనీ అనేది.
ఓకే
ఆ కంపెనీలో నేను మెంబర్ ఉన్నందుకు సంతోషపడతా. మా వాళ్ళందరికీ సర్పంచ్ లేరు, కౌన్సిలర్ లేరు, ఎంపీటీసీ లేరు, జెడ్పీటీసీ లేరు.
ఓకే
మా మీ దగ్గర మనం బీసీల దగ్గర గురించి ఒక వర్డ్ చెప్పాలి మీకు. పెద్దలు పుల్లెండ వెంకటనారాయణ గౌడ్ గారు రాష్ట్ర ఛాంబర్ అధ్యక్షుడు, మున్సిపల్ ఛాంబర్ అధ్యక్షులు, అది కోమటిరెడ్డి వెంకట గారే చేశారు.
ఓకే
అంటే నాతో పాటు అంతకుముందు గతంలో మీకు ఒక ఇంతకుముందు అడిగారు ఒక పాయింట్, బీసీలు నన్ను తుమ్మల రాధా అనే అమ్మాయిని నేను జెడ్పీటీసీగా, ఆమె హెల్త్ బాగాలేదు, ఎలక్షన్ ప్రచారం ఉన్నాం మేము, హెల్త్ బాగాలేకున్నా కానీ ఆమె బదులు నేను ప్రచారం చేసి గెలిపించడం జరిగింది.
ఓకే
ఆమె బీసీనే కదా, యాదవ్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కదా.
ఓకే
తర్వాత తర్వాత వాళ్ళకి వచ్చే రిజర్వేషన్లో ఎవరైతే బీసీకి వస్తే వాళ్ళే చేయాలి పోటీ, ఎస్సీకి వస్తే ఎస్సీ వాళ్ళే చేయాలి కదా.
ఓకే
వాళ్ళు వాళ్ళు చేయాలన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయకుండా పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగతంగా ఏమైనా నేను చెడు చేస్తే వాళ్ళు అపార్థం చేసుకుంటారు చేసుకుంటారు నేను అట్లాంటిది ఇక్కడ చేయను.
okay okay
Komatireddy Venkata అనే వ్యక్తి వాళ్ళు ఈ ఈయన క్యాండిడేటు సర్పంచ్ ఎంపీటీసీ
ఏదైనా ఇస్తే స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా ప్రభుత్వం నుంచి ఈ బాధ్యత అప్పచెప్తే?
వాళ్ళు మా నేను ప్రభుత్వం దగ్గర కంటే ముఖ్య రేవంత్ రెడ్డి గారు కూడా కలిసింది నేను ఎప్పుడు లేదు. ఒకటేసారి పాదయాత్ర కలవడం జరిగింది, బట్టి పాదయాత్ర ఎప్పుడు దగ్గర నడిపించడం జరిగింది.
ఓకే
నేను ఎక్కడ కూడా కోమటిరెడ్డి వెంకట గారు ఏది చెప్తా చేస్తాను సిద్ధంగా ఉన్నా. ఆయన ఇది వద్దు అంటే నేను ఒప్పుకుంటే రెడీగా ఉన్నా, ఇది చెయ్యి అంటే చేస్తాను రెడీగా ఉన్నా.
ఓకే ఏదో రోజు కోమటిరెడ్డి గారుకి మీరు ప్రధాన అనుచరుడుగా ఇంత పేరున్నటువంటి మీరు రాష్ట్ర స్థాయిలో వదిలేస్తే ఏం చేస్తారు?
వదిలేసినప్పుడు నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా, వెరీ క్లియర్. ఎందుకంటే నేను ఇంకో దగ్గర పని చేశాను. మాకు కోమటిరెడ్డి వెంకట సార్ దగ్గర ఉన్న ఉన్నది ఏంటంటే మా అక్కడ ఒక లీడర్ కాదు, మాకు ఒక ఫ్యామిలీ మెంబర్.
ఓకే
ఆయన ఒక్కరి వరకే నేను ఎంత ఫ్రీగా ఉంటాం అనేది మా ఇద్దరికి తెలుస్తుంది.
ఓకే
ఏదున్నా మాట్లాడుకోగలుగుతాం, ఏదున్నా ఇంకా అంత ఫ్రీడమ్ ఇచ్చే లీడర్ ఎవరు ఉండరు నాకు తెలిసి ఈ రాజకీయాల్లో ఎవరు ఉండరు.
ఓకే
కోమటిరెడ్డి వెంకట సార్ దగ్గర ఉన్న ఆకర్షణ ఏంటంటే ఫ్రీనెస్.
ఓకే
ఇంకొక మాట చెప్పాలి వెంకట సార్ గురించి, మీరు ఎంత అడుగుతారు కాబట్టి. తిరుపతి పోతే మనం దేవుని మొక్కుతాం, ఇక్కడ కూర్చొని దేవుడు అంటామా? ఎప్పుడైనా దేవుడే మొక్కుతాం మనకి ఏ ఆపద వచ్చినా.
అవును అవును
కానీ ఆ దేవుని కంటే ఎక్కువనే నేను నమ్ముతాను వెంకట గారిని. ఆపద వచ్చిందంటే కోమటిరెడ్డి వెంకట గారిని తలుసుకుంటే ఆయన సాయం చేస్తాడని నమ్ముతా. దేవుడు చేస్తాడు వచ్చాడు నాకు తెలియదు, కానీ ఆయన అయితే సాయం చేస్తాడని నమ్ముతా.
okay
దాంట్లో నమ్మినప్పుడు వెంకట సార్ ఎందుకు ఉండాలని అంటుంటారు ఎప్పుడు ఎప్పుడు ఆయన ఎప్పుడు ఆయన ఉన్న నేను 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 నాకు పోస్ట్ వచ్చింది అనుకోండి, నేను పది మంది చేయగలుగుతాను.
ఓకే
కోమటిరెడ్డి వెంకట అంటే వెయ్యి మంది సాయం చేయగలుగుతాడు ఎట్ ఏ టైం.
okay
ఆయన ఎట్లాంటి కావాలా, మనం ఉండాలన్నా?
ఓకే
అంతకుముందుకున్న ఎమ్మెల్యేలు కావచ్చు, అంతకుముందుకు ఎంపీలు కావచ్చు, నల్గొండకు వాళ్ళు ఒక పది మంది సాయం చేస్తే కోమటిరెడ్డి వెంకట సార్ పార్టీ చూడు, కులం చూడడు, మతం చూడడు, నేను ఇబ్బందులు ఉన్నా అంటే ఎవరికైనా చేస్తాడు.
ఓకే ఓకే
ముఖ్యంగా హాస్పిటలైజ్డ్, నాకు తెలిసి హాస్పిటల్ పట్టించుకున్నంత నాయకుడు ఎవరు ఉండరు ఆయనంత.
ఓకే ఓకే
హాస్పిటల్ సమస్య వచ్చిందంటే ఆయన ఎంత గట్టిగా పట్టించుకొని మనం చెప్పితే మనకి మళ్ళీ ఫోన్ చేసి చెప్తాడు ఆయన.
ఓకే
ఇట్లాంటి సంఘటనలు వందలు వేలు ఉంటాయి ఆయన.
ఓకే స్పెసిఫిక్గా నల్గొండ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు మీ మీ చుట్టూ ఉన్నటువంటి ప్రధానమైన యువత ఎక్కువగా ఉన్నారు కాబట్టి నల్గొండ నుంచి యువత కోసం ఎలాంటి చర్యలు, అంటే వాళ్ళ డెవలప్మెంట్ కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు?
అది
మినిస్టర్ కోమటిరెడ్డి గారు మీతో ఉంటారు కాబట్టి మీకు ఒక idea.
Minister గారు కోమటిరెడ్డి వెంకట గారు గెలిచినగానే మంత్రి కాగానే బాగా ఆలోచన చేస్తుంది. ఇక రోడ్డు ఉన్న పరిస్థితి ఏంది, మనం ఏది ఏమన్నా కానీ నల్గొండ కాన్స్టిట్యున్సీని నన్ను నమ్ముకొని నా మీద నమ్మకంతో ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఇచ్చినప్పుడు, తర్వాత భువనగిరి ప్రజలు ఎంపీగా ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు నల్గొండ ప్రజలు ఎంత ఎంత రెట్టింపు ఉత్సాహంతో గెలిపేయడం జరిగింది.
Okay
దానికి ఒకటే చెప్తుంటాడు ఎప్పుడు, మనం యువకులకు బాగా సహకారం చేయాలి, ఏం చేస్తే నా జీవితం సహకారం అనే దగ్గర ఆయన బాగా ఆలోచించి ఇప్పుడు ఒక్కటే రాగానే మినిస్టర్ కాగానే రెండు నెలల్లోనే ఫస్ట్ సంతకం ఏం చేసిండు, రోడ్డుకు యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి వంద కోట్లు ఒకటి ఫస్ట్ సంతకం పెట్టిండు నల్గొండ రాష్ట్రంలో.
okay okay
దాని తర్వాత ఏమంటే ఆలోచించి ఇది కాదు రోడ్డుతో పాటు ఇంకా కావాలని ఆలోచన మీద చేసినప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకుంది.
ఓకే
ఓ బిల్డింగ్కు దానికి స్కిల్ డెవలప్మెంట్ అంటే అక్కడ ట్రైనింగ్ ఇవ్వడానికి కానీ దాని కొరకు ఇరవై కోట్లు పెట్టి బిల్డింగ్ కొబ్బరికాయ కొట్టడం కూడా జరిగింది.
ఓకే
వాళ్ళందరికీ ఏదంటే స్కిల్ మనము ప్రతి ఒక్కరు గవర్నమెంట్ ఎంప్లాయీ రావు, ఎంప్లాయీ ఉద్యోగాలు రావు, ప్రతి ఒక్కరికి ప్రైవేట్ జాబులు దొరకవు.
okay ఓకే ఓకే
అంటే స్కిల్ డెవలప్మెంట్ ఉన్నప్పుడు ఏమైందంటే వాళ్ళని స్వతహాగా బతకగలుగుతారు, స్వతహాగా గవర్నమెంట్ లోన్ ఇస్తుంది, బ్యాంకు నుంచి లోన్ తీసుకొచ్చుకుంటారు, స్వతహాగా చేసుకోగలుగుతారు. కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ బాగా తీసుకుంటూ వన్ ఇయర్లోనే స్టార్ట్ అయ్యేటట్టు ప్రోగ్రామ్ చేసుకుంటూ ఆల్రెడీ కొబ్బరికాయ కొట్టడం జరిగింది, టెండర్ అయిపోయింది, బిల్డింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే సో మీ పార్టీకి సంబంధించి టౌన్కు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఒక అంశం అడగాలనుకుంటున్నా.
the చెప్పండి.
బీఆర్ఎస్కు పోయి మళ్ళీ రిటర్న్ వచ్చిన వాళ్ళు ఇక్కడ congress లో ఉన్నప్పుడు వాళ్ళ ప్రాధాన్యత కారణంగా మీకేమన్నా మీ ప్రియారిటీ తగ్గుతుందని భయాందోళనలో ఉన్నారా గుమ్మల మోహన్ రెడ్డి గారు?
అట్లాంటిది ఏముండదు ఇక్కడ. వాళ్ళందరం సెవెంటీ పర్సెంట్ బీఆర్ఎస్ పోయిన మా వాళ్ళే. వాళ్ళు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దగ్గర ఓనమాల రాజకీయ ఓనమాలు దిద్దుకొని అంత కౌన్సిలర్లు అయ్యి వాళ్ళ పో పోస్టులు వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఉన్న పరిస్థితులు బట్టి అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది డెవలప్మెంట్ అయితే మన ఉద్దేశం దాంట్లో పోవడం జరిగింది. వాళ్ళు మళ్ళీ మన ఎలక్షన్లో కంపేర్ చేసుకున్నారు, అంతకుముందు ఉన్న ఎమ్మెల్యేని ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కంపేర్ చేసుకున్నప్పుడు మళ్ళీ బెటర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని రావడం జరిగింది. వచ్చినప్పుడు కొద్దిగా వార్డులలో కూడా కొద్దిగా ఇబ్బంది అవుతున్నది వాట వాస్తవం ఇప్పుడు ఎలక్షన్.
ఓకే
దానికి పూర్తి బాధ్యత నా మీదనే ఉంది. ఎందుకంటే అంతకంటే ముందు దీనికంటే ముందు ఐదేళ్ళు నేను ఎలక్షన్లో పార్టీ నడిపించిన వ్యక్తిని కాబట్టి నడిపించినప్పుడు నా మీద ఏంటంటే అన్న వాళ్ళు వస్తారు మన పరిస్థితి ఏంటన్నప్పుడు ఎవరు ప్రియారిటీ వాళ్ళకు ఉంటుంది, ఎవరు ప్రాధాన్యత వాళ్ళకు ఉంటుంది, అందరూ కావాలి మనకు.
ఓకే ఓకే
మన ఏకైక లక్ష్యం యాభై వేల మేడతో కోమటిరెడ్డి వెంకట గారు గెలవాలి. ఆ దానిలో భాగంగా మనందరం కష్టం ఇన్ని రోజులు కష్టపడ్డా నష్టపోయినా కానీ మనం మన నాయకుని కొరకు మనం ఈ బాధ్యత తీసుకొని మనం మనమే తగ్గుదాం. తగ్గిన దాంట్లో మనం ఉన్నప్పుడు నీకు ఏ విధమైనటువంటి అవకాశాలు వచ్చినప్పుడు అది కోమటిరెడ్డి వెంకట గారి దగ్గర కూర్చొని డిస్కస్ చేద్దాం తప్ప మీరు మనస్పర్ధ పెట్టుకోవద్దు. అలాగే మీరు అడిగిన ఒకటి ఏంటంటే నాకు ఇబ్బంది లేదు, ఎవరు వచ్చినా నాకైతే ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను వెంకట సార్ మీద డిపెండ్ కానీ వచ్చిన నాయకుల మీద కాదు కదా డిపెండ్ అనేది.
ఓకే
ఆయన ఏ నిర్ణయం తీసుకుంటాడో దానికి నేను కట్టుబడి ఉంటా.
ఓకే మీ అందరితో అందరి నాయకులతో మీకు సయోధ్య ఉంటుంది.
ఇప్పుడు మన ఉదాహరణకు మున్సిపాలిటీ అందరితో ఉంటుండు ఉండాల్సిన అవసరం. ఎందుకంటే ఎన్ని రోజులు కూడా మనం విడివిడిగా ఉండలేము. ఎవరైనా ఒక పాటలు ఉండి రెండు వర్గాల లెక్క ఉన్నంత మాత్రం మనకే నష్టపోతాం తప్ప వ్యక్తిగతంగా నష్టపోతాం, నాయకునికి ఏం కాదు.
ఓకే ఓకే ఓకే
మనకి ఏ ఏ లీడర్ దగ్గరనైనా రెండు వర్గాలు ఉన్నప్పుడు నాయకుడు మంచిగా ఉంటాడు, ఈ వర్గాల వల్ల వాళ్ళ వ్యక్తిగతంగా నష్టపోతారు.
ఓకే ఓకే
నా సజెషన్ ఏంటంటే అందరం కలిసి కట్టుకుండి నీకు అవకాశం వచ్చి నీకు ఇవ్వాలి, నాకు అవకాశం నాకు. మనం యాక్చువల్గా మన మున్సిపల్ చైర్మన్ బుర్రి రెడ్డి గారు అవుతుండు, అవిశ్వాసం పెట్టండి, నేను హండ్రెడ్ పర్సెంట్ సహకరించడం జరిగింది.
ఓకే okay
దాంట్లో దాంట్లో తక్కువ అయ్యారు మాకు కొంతమంది కొంతమంది పార్టీ నుంచి వస్తున్నారు. మేము ఫస్ట్ వాళ్ళు వద్దున్న కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఓకే
దాంట్లో కొన్ని చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ దానికి మేము అన్నీ ఏ విధంగా చేయాలనో మా నాయకుడికి అన్నీ తెలుసు. ఆయన ముప్పై ఏళ్ళ రాజకీయాల్లో అన్నీ తెలిసిన వ్యక్తి కోమటిరెడ్డి గారు.
ఓకే.
ఆయన ప్రతి ఒక్కరి వ్యక్తిత్వం తెలుసు. అందువల్ల మాకు నాకు ఇబ్బంది లేదు, నాకు ఇబ్బంది లేదు, నాకు ఇబ్బంది లేదు, మా కా మా క్యాడర్ కూడా ఇబ్బంది లేదు.
కాబట్టి మీకు వాళ్ళ నుంచి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, మీకు ఆ కోఆర్డినేషన్ కూడా ఉంది అంటారు. ఓకే.
దాంట్లో వెరీ క్లియర్.
సో మొత్తాన్ని పార్టీ వ్యవస్థాగతం చేయడంలో చాలా బలంగా తయారైనట్టు అనిపిస్తుంది ఎలక్షన్ తర్వాత.
దాంట్లో ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ కన్నా ముందే స్ట్రాంగ్ ఉన్నాం మేము.
ఓకే ఓకే
వీళ్ళు మాకు అదనంగా బలం వచ్చారు. వాళ్ళ సహకారంతో మేము అనుకున్న లక్ష్యాన్ని రీచ్ అయినాం.
ఓకే
మా ఏకైక target fifty thousand above lead వస్తేనే నేను సాటిస్ఫై, నేను గెలిచిన దానికంటే ఎక్కువ సాటిస్ఫై అయినా.
okay ఓకే
అంటే నా టార్గెట్ యాభై వేలు కావాలి, మా నాయకుడు యాభై వేలతో గెలవాలనేది నా టార్గెట్.
okay
దాంట్లో మేము సక్సెస్ అయినాం. దాంట్లో మీకు కొంతమంది అంటుంటారు ఈ రెడ్డి ఉంటాడు, బీసీ ఉంటాడు, ఆయన ఉంటాడు, ఈయన ఉంటాడు, ఈయన నడుస్తాడు, ఇవన్నీ రాజకీయాలు కరెక్ట్ కాదు. మనం అపార్థం చేసుకోవద్దు.
okay
మన దగ్గర వర్త్ ఉంటే ఏ నాయకుడు ఎవరు వదులుకోడు, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు.
okay. సో గుమ్మల మోహన్ రెడ్డి గారు ఎవరితో భేదాభిప్రాయాలు ఏం లేదు, అందరినీ కలుపుకొనే ముందుకెళ్తున్నాం, అందరితో కోఆర్డినేషన్ ఉంది. సో తాను బతికేది కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోసమే అనే ఉద్దేశంలో చాలా విషయాలను చెప్పడం జరిగింది. డెఫినెట్లీ సార్కు మంచి అవకాశాలు వచ్చిన తర్వాత ఒక మంచి మేము కూడా మా ఛానల్ కూడా ఆకాంక్షిస్తుంది. మీరు మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాం సార్. డెఫినెట్లీ రాగానే ఫస్ట్ ఇంటర్వ్యూ మాకే ఇవ్వాలి మీరు.
Okay, thank you.
మీరు thank you thank you so much అడగగానే టైం ఇచ్చినందుకు. Thank you sir, thank you so much.
Okay, thank you. Right.